ఈవినింగ్ స్నాక్స్ కోసం ఇలా ప్రిపేర్ చేసుకొని పిల్లలకు పెడితే భలేగా హ్యాపీగా తింటారు. స్నాక్స్ కోసం ఇవి ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇవి ఎలా తయారు చేసుకునే విధానం అనేది మీకు క్లియర్గా మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూడండి. చూసి పిల్లలకు స్నాక్స్గా చేసి పెట్టండి, చాలా బాగా తింటారు. పెద్దవాళ్ళు కూడా చాలా బాగా తింటారు వీటిని. చాలా ఈజీ ప్రాసెస్. ముందుగా వెళ్దామా మనం ఎలా తయారు చేసుకుందామో వీడియోలోకి. మార్కెట్లో కార్న్స్ దొరుకుతాయి. వాటిని తీసుకొచ్చి ఇట్లా నూనెలో గోలించుకొని పక్కన పెట్టుకోవాలి. వీటిని నూనెలో వేయంగానే పెద్దగా అయిపోతాయి. వాటిని తీసుకొని పక్కన పెడితే బాగుంటుంది, కరకరలా అనిపిస్తుంది. తర్వాత పల్లీలను తీసుకొని మనము వేయించుకోవాలి. పల్లీలను నూనెలో వేయించుకుంటే అవి బాగుంటాయి. పల్లీలు మంచిగా గోలేదాకా వేయించుకోవాలి. వేయించుకుంటే అవి కరకరలాడుతుంటూ ఉంటాయి. దాని తర్వాత మనము కరివేపాకు తీసుకొని దాన్ని కూడా వేయించుకోవాలి. మనము కరివేపాకు డీప్ ఫ్రై అయ్యేదాకా వేయించుకుంటే బాగుంటుంది. ఎందుకంటే అవి ఫ్రై కాకుండా ఉంటే మెత్త మెత్తగా బాగుండదు అన్నట్టు. తర్వాత పేలాలను తీసుకోవాలి. పేలాలు తీసుకున్న తర్వాత వాటిని పైన కారం వేసి అందులో కొంచెము తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత కొంచెము ఆయిల్ అనేది ఆ పేలాలకు పట్టించాలి. ఎందుకంటే కారము ఆయిల్ పేలాలకు పట్టుకోవాలి కదా. ఉత్తదే కారం అయితే కారం మొత్తం కిందికి వెళ్ళిపోతుంది. దాని మీద కొంచెం ఆయిల్ పోసామనుకోండి, అప్పుడు ఆయిల్ అనేది పేలాలకు బాగా అంటుకుంటుంది అన్నట్టు కారం. అలా మొత్తం టోటల్ పోసిన తర్వాత మనం చేత్తోని కలుపుకోవాలి. మొత్తం కారము పేలాలకు పట్టుకునే విధంగా కలుపుకున్నాక తర్వాత వాటిపైన ఈ మనము వేయించుకున్న కార్న్స్ ఉన్నాయి కదండి, ఆ కార్న్స్ అనేది అందులో పోసేసి దాని తర్వాత వచ్చేసి పల్లీలు ఉన్నాయి కదా, మనం వేయించుకొని పక్కన పెట్టుకున్న పల్లీలు కూడా అందులో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కరివేపాకం మనం గోలించుకున్నాం కదా, అది కూడా వేసుకొని పక్కన కొన్ని ఉల్లిగడ్డలు కరిగి పెట్టుకున్నవి ఉంటాయి కదా, ఉల్లిగడ్డ తరిగి పెట్టిన ఉల్లిగడ్డ కూడా అందులో వేసేసుకొని అప్పుడు కొత్తిమీర ఏమన్నా తీసుకొని, కొత్తిమీర ఉంటే కొత్తిమీర తీసుకొని దాన్ని చిన్నగా కడిగేసి అందులో వేసుకుంటే బాగుంటుంది. హెల్త్ పరంగా కూడా చాలా బాగుంటుంది. వీటిని అన్నీ వేసుకున్న తర్వాత అప్పుడు మొత్తం టోటల్ మిక్స్ అనేది చేయాలి. బాగా పేలాలకు అండ్ వీటికన్నిటికీ కలిసే విధంగా మంచిగా మిక్స్ చేసిన తర్వాత ఇందులో వచ్చేసి ఒక లెమన్ నిమ్మకాయ కట్ చేసుకొని పిండేసుకుని దాని మీద పిండుకోవాలి. పిండుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని వాటిని మనము ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే అప్పుడు బాగుంటుంది అన్నట్టు. లెమన్ ఏంటంటే పులుపు ఉంటుంది కదా, అందుకు చాలా టేస్టీగా ఉండడానికి లెమన్ అనేది ఆఖరిలో పిండాలన్నట్టు. వాటి మీద పిండేసుకున్న తర్వాత మనం టేస్ట్ని అది సర్వ్ చేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. మీరు ఒకసారి చేసి చూడండి. చూసిన తర్వాత ఎలా అనిపించింది, మీకు ఎలా ఉందని చెప్పేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you friends.